అందరికీ నమస్తే అండి. మరికొన్ని గంటల్లోనే జూబ్లీహిల్స్ పోలింగ్ మొదలవబోతోంది. ఈ నెల పద్దెనిమిదో తేదీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగు, పద్నాలుగో తేదీ రిజల్ట్ రాబోతోంది. సో ప్రచారం ఈరోజు సాయంత్రంతో ముగియబోతోంది. సో ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం ఆల్మోస్ట్ క్లైమాక్స్కి వచ్చింది కదా. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఎవరికి తట్టట్లేదు అనమాట. అంటే తడుతుంది కానీ సొల్యూషన్ దొరకట్లేదు, ఏం జరుగుతుంది అనేది తెలియట్లేదు. యాక్చువల్లీ అక్కడ ఉన్న అనేక వర్గాల్లో, సామాజిక వర్గాల్లో ముస్లిం కమ్యూనిటీ ఓట్లు దాదాపుగా అరౌండ్ ఒక వన్ ల్యాక్ ఉంటాయి. ఆ కమ్యూనిటీ ఓట్లలో ఒక క్లారిటీ ఉంది, ఏ ఏరియా ఓట్లు ఎవరికి పడతాయి అనేది. ముస్లిమ్స్ మ్యాక్సిమం ఎంఐఎం పార్టీ కాంగ్రెస్కి సపోర్ట్ ఉంది, అండ్ అజారుద్దీన్ అండ్ అజారుద్దీన్కి మంత్రి ఇవ్వడం కొంత కలిసి వస్తుంది. అలాగే ఆల్మోస్ట్ సిక్స్టీ ఫార్టీ అనుకుంటున్నారు ముస్లిం సామాజిక వర్గ ఓట్లలో, అక్కడ పోలైన ఓట్లలో సిక్స్టీ ఫార్టీ. గతంలో ఈ ఏరియా ముస్లిమ్స్ ఎక్కువగా బీఆర్ఎస్కి మద్దతు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ బీఆర్ఎస్కి సిక్స్టీ పర్సెంట్ కాంగ్రెస్కి మద్దతు ఇస్తారని అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అండ్ బీఆర్ఎస్ అంచనా కూడా అలాగే ఉంది. అండ్ ఇతర అండ్ ఇతర సామాజిక వర్గాలు చూసుకుంటే బీసీల్లో బీసీల్లో కూడా ఇక్కడ యాదవ సామాజిక వర్గం, గౌడాస్ అండ్ ముదిరాజ్ సమ్ కమ్యూనిటీస్ ఉన్నాయన్నమాట. సో వీళ్ళు కూడా దాదాపుగా మోర్ దాన్ వన్ ల్యాక్ ఓట్లు ఉన్నారు. సో వీళ్ళు అంటే భిన్నమైన సామాజిక వర్గాలు మోర్ దాన్ వన్ ల్యాక్ ఉన్నారు బీసీల్లో. సో వీళ్ళు కూడా ఒక క్లారిటీ ఉంది. ఆల్రెడీ అక్కడ నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు కాబట్టి, అక్కడ దాదాపు చాలా కాలం తర్వాత అతనికి అవకాశం వచ్చింది కాబట్టి, గతంలో రెండు మూడు సార్లు రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయాడు కాబట్టి ఈసారి కొంత సింపతి అది ఉంది. ప్లస్ మనోడు అన్ లోకల్లోనే ఉంటాడు అని కొంత ఆయనకు సింపతి ఉంది. సో ఈ బీసీల్లో కూడా పోలైన ఓట్లలో మ్యాక్సిమం నవీన్ యాదవ్కి వస్తుందనే నమ్మకం ఉంది. వీళ్ళు కాకుండా సెటిలర్స్ ఓట్లు కొంత కీలకంగా మారాయి, అలాగే ఎస్సీ ఓట్లు కొంత కీలకంగా మారాయి. ఇవి ఈ ఓట్ల మీద ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీ ఫోకస్ పెడుతుందన్నమాట. సో ఈ ఓట్లు more than sixty seventy percent వరకు మేము రాబట్టుకోవాలనే లెక్కలో బీ బీఆర్ఎస్ పార్టీ ఉంది. యాక్చువల్లీ ఇక్కడ సెటిలర్స్ విషయానికి వస్తే ఇక్కడ నేను హెడ్డింగ్లో పెట్టాను కదా ఇరవై వేలు ఓట్లని. ఆ ఇరవై వేలు ఓట్లు దాదాపుగా తెలుగుదేశం పార్టీవే. ఎందుకంటే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో సెటిలర్స్ ఎక్కువ ఉన్నారు, అక్కడే ఓటు నమోదు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంత కమ్మ సామాజిక వర్గం కావచ్చు, కొంత కాపు సామాజిక వర్గం కావచ్చు, సామాజిక వర్గాలకు సంబంధం లేకుండా ఫక్తు తెలుగుదేశం పార్టీ ఓట్లు అక్కడ ఇరవై వేలు ఇరవై వేలు ఉంటాయి ఆ నియోజకవర్గం మొత్తం మీద. అంటే టీడీపీ పోటీ చేస్తే ఆ ఓట్ల సంఖ్య పెరుగుద్ది. ఒకవేళ ఇక్కడ టీడీపీ పోటీలోకి దిగిందనుకోండి, వాళ్ళు క్యాంపెయినింగ్లో దూసుకెళ్లారనుకోండి, సరైన క్యాండిడేట్ని దించారనుకోండి, ఎక్కువ ఓట్లే వస్తాయి, ఇరవై వేల కంటే ఎక్కువ వస్తాయి. కానీ ఫక్తు ఖచ్చితంగా మా పార్టీ తెలుగుదేశం అని చెప్పుకునే వాళ్ళు ఇక్కడ ఒక ఇరవై వేల మంది ఉంటారు. ఆ ఓట్లు ఇప్పుడు ఎవరికి పడతాయి అనేది ఒక క్లారిటీ లేదు. పార్టీ పరంగా పార్టీ తరఫున ఇన్స్ట్రక్షన్స్ ఏమీ లేవు. ఇదిగో మీరు పలానా వాళ్ళకు ఓటు వేయండి అని పార్టీ పరంగా ఏం చెప్పాల. పార్టీ ఏంటంటే వదిలేశారు, ఫ్రీడమ్ ఇచ్చేశారు, మీ ఇష్టం, మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓటు వేసుకోండి అని. దాంతో ఇక్కడ ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీ అంటే పార్టీ పరంగా చూసుకుంటే టీడీపీ వాళ్ళకి రేవంత్ రెడ్డి గారు అంటే ఒక అభిమానం, ఎందుకంటే తమ పార్టీ నుంచి ఆయన వెళ్ళాడు కాబట్టి. కానీ ఇక్కడ మాగంటి గోపీనాథ్ కూడా తమ పార్టీ నుంచే వెళ్ళాడు. అండ్ ఆ ఏరియాలో ఉన్న ఆ ఏరియాలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెంచి పోషించిన నాయకుడు మాగంటి గోపీనాథ్. సో ఆ వ్యక్తి ఒక పెద్ద లీడర్గా రేవంత్ రెడ్డి మీద అభిమానం ఉన్నప్పటికీ గోపీనాథ్ మీద ఉన్న సింపతి, ఆ ఫ్యామిలీ మీద ఉన్న సింపతి కారణంగా ఎక్కువ మ్యాక్సిమం ఓట్లు బీఆర్ఎస్ పార్టీ సునీత గారికి పడతాయి అని అంటున్నారనమాట. సో ఇక్కడ అంటే ఈ ఇరవై వేల ఓట్లు కీలకం కాబోతున్నాయి. మ్యాక్సిమం ఓట్లు బీఆర్ఎస్కి పడేలాగానే వాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు, ఫాలో అప్లో ఉన్నారు, రోజుకు ఒక ఇద్దరు ముగ్గురు కంటిన్యూగా టచ్లో ఉంటున్నారు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ప్లానింగ్. మనం ఇక్కడ మనం బీఆర్ఎస్ పార్టీని ఖచ్చితంగా చెప్పుకోవాలి. యాక్చువల్లీ మౌత్ టాక్ కావచ్చు అండ్ ఆన్లైన్ బెట్టింగ్స్ కూడా. ఆన్లైన్ బెట్టింగ్స్ ఇప్పటికీ ఉన్నాయిలే, అవి కూడా చట్టబద్ధం కాదు కానీ జరుగుతున్నాయి. అంటే ఇక్కడ mouth talk mouth talk depend అయ్యి సర్వేలు, survey results and online betting ఇవన్నీ కూడా కాంగ్రెస్కే మొగ్గు చూపుతున్నాయి, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తున్నాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ గత కొన్ని రోజులుగా ఒక పది పదిహేను రోజులుగా వాళ్ళు వేసిన స్ట్రాటజీలు, వాళ్ళు వేసిన ఉచ్చులో కాంగ్రెస్ చిక్కుకుపోవడం, వాళ్ళు చేసిన మీడియా మేనేజ్మెంటు, వాళ్ళు చేసిన క్యాంపెయినింగ్స్, వాళ్ళు చేసిన డిజిటల్ క్యాంపెయినింగ్స్, వాళ్ళు అంటే వాటర్ వెనక పడిన తీరు ఒక రకంగా బీఆర్ఎస్ని బాగా దూసుకొచ్చేలా చేసిందనమాట. సో ఇక్కడ హోరాహోరీగానే జరగబోతోంది. ఎవరు గెలిస్తే ఏమిటి, ఎవరు ఓడితే ఏంటి అనేది ఆల్రెడీ మనం నిన్న ఒక వీడియోలో చెప్పుకున్నాం. ఖచ్చితంగా ఇది రెండు పార్టీలకు కీలకమే. రేవంత్ రెడ్డి ఓడితే అతనికి సీటు గండం అని చెప్పలేం, కానీ అతని శత్రువులకి అదొక ఆయుధంగా మారుతుంది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఓడితే వాళ్ళకి పరువు తక్కువ, సిట్టింగ్ సీట్ కోల్పోయారని, అలాగే రెండు వేల ఇరవై మూడులో ఓ ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు ఏ ఎన్నికలో కూడా గెలవలేదని కొంచెం క్యాడర్ కూడా నిరుత్సాహపడతారనమాట. అందుకే ఇక్కడ రెండు పార్టీలు కూడా హోరాహోరీగా తీసుకున్నాయి. సో అందుకు ఏ ఒక్క ఓటు కూడా వదిలిపెట్టట్లేదు. సో అందుకే టీడీపీ ఓట్లు ఇరవై వేల ఓట్ల మీద రెండు పార్టీలు ఫోకస్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ కాస్త ముందుంది అని చెప్పుకోవచ్చు. Thank you.